యానాం పాఠశాల విద్యాశాఖ పరిధిలో జవహర్ బాలభవన్లో విద్యను అభ్యసిస్తున్న చిన్నారులు పెన్నాడ అలేఖ్య, పెన్నాడ దేవి, పెన్నాడ కార్తీక్లకు బాలభవన్ యంత్రాంగం తరపున సూపర్వైజర్ చింతా కొండలరావు సిబ్బంది సమకూర్చిన డెబ్బై ఐదు వేల రూపాయలను కిసాన్ వికాస్ పత్రం రూపంలో శుక్రవారం అందజేసి బాసటగా నిలిచారు. చిన్నారుల తండ్రి పెన్నాడ బుజ్జియ్య ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. భార్య, ముగ్గురు పిల్లలకు కోలుకోలేని పరిస్థితి. చిన్నారులకు ఆదుకోవాలనే సంకల్పంతో బాలభవన్ ఉద్యోగులు తమకున్న పరిచయాలతో డెబ్బై ఐదు వేల రూపాయలు సమకూర్చారు. చిన్నారుల చదువుల కోసం వచ్చే తొమ్మిదేళ్లకు డెబ్బై ఐదు వేలు కాస్త లక్షా యాభై వేల తొమ్మిది వందల రూపాయలు అయ్యేలా ఈ మేరకు తల్లి పెన్నాడ వీరవేణి పేరిట యానాం పోస్టాఫీస్ నుండి తీసుకున్న వాటికి సంబంధించిన కిసాన్ వికాస్ పత్రాలను వారికి అందజేశారు. కార్యక్రమంలో చింతా కొండలరావు, వాసిరెడ్డి శ్రీవాత్సవి, మహేంద్రవాడ నరసింహమూర్తి, కాశీ జ్యోత్స్న తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇది జాగ్రత్తగా భద్రపరుచుకుని మీకు ఏ చిన్న అవసరం ఉన్నా బాలభవన్ మీకు అన్ని విధాలా అండగా ఉంటుంది. కాబట్టి మీకు ఏ చిన్న అవసరమైనా నాకు చెప్పండి. ఓకే, బాగా చదువుకోవాలి కదా కార్తీక్, బాగా చదువుకుని మీ ఇంటికి మంచి పేరు తీసుకొచ్చి మీరు బాగా అభివృద్ధిలోకి రావాలి. ఓకేనా? నాన్నగారిని కోల్పోవడం చాలా చాలా బాధాకరం. ఏదో ఇప్పుడు మీరు దగ్గర దగ్గర ఎప్పుడు నా ఉద్దేశ ప్రకారంగా మీరు చిన్నప్పటి నుంచి ఒకటో తరగతి రెండో తరగతి నుంచి కూడా మీరు బాలభవన్లో ఉంటున్నారు. ఇప్పుడు నువ్వు ఏడో తరగతి అంటే అప్పుడు ఒకటో తరగతి అంటే నీకు అప్పుడు వయసు ఆరు సంవత్సరాలు, ఇప్పుడు నీ వయసు పన్నెండు సంవత్సరాలు, అప్పుడు ఇప్పుడు నీ వయసు పదకొండు సంవత్సరాలు, కార్తీక్ గడి వయసు ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అండి కదా. ఇప్పుడు సెకండ్ క్లాస్ కదా, థర్డ్ క్లాస్. కాబట్టి ఇది మీకు ఏదో రూపంలో పెద్దోళ్ళు అయ్యేటప్పటికి ఇంటర్మీడియట్ టైంకి వచ్చేటప్పటికి ఈ డబ్బులు మీకు చక్కగా ఉపయోగపడతాయి. అమ్మా జాగ్రత్త చదువుకోండి.